ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. శ్రీ మహాగణాధిపతే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. హరి ఓం. యా దేవీ సర్వభూతేషు మాతృరూపేణ సంస్థితాః నమస్తస్తే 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 నమో నమః. ఓం నమః శివాయ శివాయ గురవే నమః. జయ గురు దత్తాత్రేయాయ నమః. శ్రీరామ జయ రామ జయ జయ రామ రామ నమో నమః. యూట్యూబ్ ప్రేక్షకులందరికీ నమస్కారం అండి. ప్రధానంగా చూసుకుంటే శ్రీ విశ్వసనామ సంవత్సరం చైత్రమాసం ఈ యొక్క శుక్ర ఈ యొక్క వక్రగతి త్యాగం వల్ల మరియు మే నెల 15వ తారీఖు తర్వాత బృహస్పతి యొక్క మార్పు అంతా కూడా ఈ రకంగా ఉంటుంది. మే నెల 18వ తారీఖు తర్వాత ఈ యొక్క Rahu Ketu ఒక మార్పు అంతా కూడా వివిధ రాశుల వాళ్ళకి ఈ రకంగా ఫలితాలు ఉంటాయి తెలుసుకుందాం. ప్రధానంగా చూసుకుంటే గోచార చక్రంలో అంతా కూడా ఈ యొక్క మీనరాశిలో శుక్ర, శని, Rahu ఈ యొక్క బుధుడు అంతా కూడా సంచారం చేయడం మరియు Rahu అంతా కూడా మే నెల 18వ తారీఖు తర్వాత కుంభరాశిలో సంచారం చేయడం, ఈ యొక్క Ketu అంతా కూడా సింహరాశిలో సంచారం చేయడం జరుగుతుంది. ఈ యొక్క బృహస్పతి అంతా కూడా మే నెల 15 తర్వాత వృషభ రాశి నుంచి మిథున రాశికి సంచారం చేయడం ఉంటుంది. ఈ యొక్క శుక్రుడంతా కూడా వక్రగతిలో సంచారం చేయడం వల్ల కొంచెం స్వల్పమైన ఫలితాలు ఇస్తున్నప్పటికీ కూడా ప్రస్తుతానికైతే గనక శుక్రుడు వక్రగతి త్యాగం జరిగింది. అంగారకుడంతా కూడా నీచస్థానంలో సంచారం చేస్తున్నాడు, కర్కాటక రాశిలో సంచారం చేస్తున్నాడు. వివిధ గ్రహాల యొక్క స్థితిగతి ఆధారంగా గోచార చక్రవశాత్తు అంతా కూడా మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకి ఫలితాలంతా కూడా చెప్తున్నాము. కావున శుక్రుడి యొక్క వక్రగతి త్యాగం వల్ల విపరీత రాజయోగము, ధనధాన్యాది సమృద్ధి, ధన ఆకర్షణ, ధన యోగం అనేది పెరగడం కానీ, ఆర్థిక ఉన్నతి పెరగడం కానీ, అఖండమైన లక్ష్మీ కటాక్షం కలగడం కానీ, ధనధాన్యాది సమృద్ధి కలగడం కానీ జరుగుతూ ఉంటుంది. ప్రధానంగా చూసుకుంటే బృహస్పతి యొక్క మార్పు మిథున రాశిలో సంచారం చేయడం వల్ల కొన్ని వివిధ రాశుల వాళ్ళకి గురుబలం పెరగడం వల్ల వివాహాది శుభకార్యాలు, వ్యాపారం అభివృద్ధి, వ్యాపారం అంతా కూడా విస్తారం చేసుకోవడం కానీ, ఆర్థికమైన ఉన్నత స్థితి కలగడం కానీ, విదేశాల్లో స్థిరత్వం కోసం కానీ ఈ యొక్క మంచి ఫలితాలు రావడానికి ఆస్కారం ఉంటుంది. ఆ ఫలితాలంతా కూడా ఈ ఎపిసోడ్లో అంతా కూడా తెలుసుకోవడం జరుగుతుంది. నేను పాలపర్తి గురునాథ శర్మ, నేనంతా కూడా జ్యోతిష సిద్ధాంతిని, వాస్తు సిద్ధాంతిని, వేదిక జ్యోతిషం అంతా కూడా చెప్పడం జరుగుతుంది. మీరు ప్రధానంగా ఈ యొక్క ఫలితాలంతా కూడా తెలుసుకొని పరిహారం చేసుకోవడం వల్ల అఖండమైన రాజయోగానికి కారకత్వం అవుతుంది. కావున ఈ చైత్రమాసంలో వివిధ ఫలితాలంతా కూడా చెప్తున్నాం. ప్రధానంగా చూసుకుంటే ఈ యొక్క ఫలితాల వల్ల అఖండ లక్ష్మీ కటాక్షం లభించడానికి పరిహారం అంతా కూడా చెప్తున్నాం. వ్యాపారం అభివృద్ధి కోసం కానీ, వ్యాపారంలో నష్టాలు ఉన్నప్పటికీ కూడా పరిహారం చెప్పడం వల్ల ఆర్థిక ఉన్నతి స్థితి కలగడం కానీ, వ్యాపారం అంతా కూడా విస్తారం చేసుకోవడం, నూతన వ్యాపారాలు పెట్టుబడి పెట్టుకోవడానికి పరిహారం కానీ చెప్పడం జరుగుతుంది. అందరూ కూడా భక్తిగా శ్రద్ధగా వినండి, పరిహారం చేసుకోండి. తద్వారా అఖండమైన లక్ష్మీ కుబేర యోగం కలుగుతుంది, అఖండమైన ధనధాన్యాది సమృద్ధి కలుగుతుంది, ధనాకర్షణ పెరగడానికి అవకాశం ఉంటుంది, వంశాభివృద్ధి కలుగుతుంది. శీఘ్రమైవ మనస్సంకల్పతా సిద్ధిరస్తు అని చెప్పేసి ఆశీర్వాదం చేస్తూ ప్రతి ఈ యొక్క రాశి వాళ్ళకి మంచి ఫలితాలు వచ్చే విధంగా మన పరిహారం చెప్తున్నాం. ఈ యొక్క గ్రహాల యొక్క స్థితిగతి ఆధారంగా చెప్తున్నాం. కావున జన్మజాతకమే ప్రధానంగా ఉంటుంది. మీ జన్మజాతకంలో ఉండే గ్రహాలకి దోషాలకి పరిహారం అంతా కూడా చేసుకుంటూ ఈ యొక్క గోచారరీత్యా ఉన్న గ్రహాలకంతా కూడా పరిహారం చేసుకోవడం వల్ల ఈ సంవత్సరం అంతా కూడా యోగకరంగా ఉంటుంది. కావున ఈ యొక్క గ్రహాల యొక్క స్థితిగతి ఆధారంగా గ్రహాల యొక్క కలయిక దృష్టి యోగం వల్ల యోగం మారుతుంది. కావున మంచి ఫలితాల కోసం చెప్పడం జరుగుతుంది. శ్రీమాత్రే నమః. వృషభ రాశి వాళ్ళకి ప్రధానంగా చూసుకుంటే వృషభ రాశి వాళ్ళకి ఎటువంటి ఫలితాలు వస్తాయి? శుక్రుడి యొక్క మార్పు మీనరాశిలో సంచారం చేయడం, వక్రతికి త్యాగము మరియు మిథున రాశిలో అంతా కూడా బృహస్పతి యొక్క మార్పు మే నెల 15వ తారీఖు తర్వాత, మే నెల 18వ తారీఖు తర్వాత Rahu యొక్క మార్పు కుంభరాశిలో, Ketu యొక్క మార్పు అంతా కూడా సింహరాశిలో జరగడం వల్ల ఈ యొక్క వృషభ రాశి వాళ్ళకి ఎటువంటి ఫలితాలు వస్తాయి? ప్రధానంగా శుక్రుడంతా కూడా ఏకాదశ స్థానంలో మార్పు వలన ఎటువంటి ఫలితాలు వస్తాయో, వివిధ గ్రహాల యొక్క స్థితిగతి మార్పు వల్ల ఎటువంటి ఫలితాలు వస్తాయో తెలుసుకుందాం. వృషభ రాశి వాళ్ళకి మార్పు అంతా కూడా చూసుకుంటే అఖండమైన రాజయోగం ఈ సంవత్సరం అంతా కూడా యోగకరంగా ఉంది. కావున ఈ విశ్వవసునామ సంవత్సరంలో చైత్రమాసం నుంచి మీకంతా కూడా రాజయోగం అనేది చెప్పడం జరుగుతుంది. ప్రధానంగా చూసుకుంటే వ్యాపార లక్షణాలు అనేది పెరగడం, వ్యాపారంలో అఖండమైన రాజయోగం రావడం, వ్యాపారం విస్తారం చేసుకోవడానికి యోగకరంగా ఉండడం. మే నెల 18వ తారీఖు తర్వాత మీకు అఖండమైన రాజయోగం అనేది, లక్ష్మీ కుబేర యోగం అనేది రాసిపెట్టి ఉంటుంది. కావున ప్రతినిత్యం కూడా లక్ష్మీ కుబేర హోమాది కార్యక్రమాలు చేసుకోండి. చెరుకు గడ్డలతో కానీ, తామర గింజలతో కానీ, తామర పువ్వులతో కానీ, తేనెతో కానీ హోమం చేసుకోవడం వల్ల శ్రీ సూక్త విధానంగా ఎవరైతే మేము చేసే లక్ష్మీ కుబేర హోమాది కార్యక్రమాల్లో పాల్గొంటారు, నిత్యమంతా కూడా లక్ష్మీ కుబేర యోగాన్ని ఆచరించుకోవడం వల్ల అఖండ రాజయోగము, ధనధాన్యాది సమృద్ధి కలుగుతుంది. ధనాకర్షణ పెరగడానికి, వ్యాపారంలో నష్టాలున్నప్పటికీ కూడా నష్టాలంతా కూడా పోయి అఖండ ధనధాన్యాది సమృద్ధి, ధనాకర్షణ పెరగడానికి అవకాశం ఉంటుంది. కావున ప్రతినిత్యం కూడా మీరు వృషభ రాశి వాళ్ళు శుక్రుడికి ప్రీతికరంగా బొబ్బర్లు దానం చేసుకోవడం శ్రేష్టంగా ఉంటుంది. బొబ్బర్లంతా కూడా నానబెట్టి గోమాతకి సమర్పించడం వల్ల అఖండ రాజయోగం యొక్కరంగా ఉంటుంది. రాష్ట్రాధిపతి అనుగ్రహం ఉంటే లక్ష దోషాలు పోతాయి. కావున మీరు యొక్కరంగా ఈ పరిహారం చేసుకోవడం వల్ల శ్రేష్టంగా ఉంటుంది. ఈ యొక్క అంగారకుడు ప్రీతికరంగా నీచస్థానంలో సంచారం చేయడం వల్ల అంగారకుడు ప్రీతికరంగా సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన, దానిమ్మ పళ్ళని దానం చేసుకోవడం వల్ల సర్వగ్రహ దోష నివారణ జరుగుతుంది. శనీశ్వర ప్రీతికరంగా ప్రధానంగా మీరంతా కూడా కాలభైరవ దేవాలయంలో కాలభైరవ ఆరాధన చేసుకోవడం వల్ల, కూష్మాండ దీపాన్ని పెట్టడం వల్ల మంచి ఫలితాలు రావడానికి ఆస్కారం ఉంటుంది. విదేశంలో స్థిరత్వం కోసం ప్రయత్నం చేసుకోవచ్చు. వివిధ వ్యాపార రంగంలో వాళ్ళు ఈ యొక్క ఫైనాన్షియల్ బిజినెస్ కానీ, IT business కానీ, ఈ యొక్క టెక్స్టైల్ బిజినెస్ వాళ్ళైనా కానీ ప్రతి బిజినెస్ రంగంలో వాళ్ళకు కూడా మంచి లావాదేవీలు రావడానికి మే నెల 15వ తారీఖు తర్వాత, మే నెల 15, 18 తర్వాత మీకు రాజయోగం రాసిపెట్టి ఉంటుంది. కావున పరిష్కారం చేసుకోండి. గోమాతకి ప్రతినిత్యం కూడా సేవ చేయడం వల్ల మీరు గోమాతకంతా కూడా 11 ప్రదక్షిణాలు కానీ 27 ప్రదక్షిణాలు కానీ ప్రతిరోజు కూడా చేయడం వల్ల గోశాలలో మీరంతా కూడా గోమాతకి ప్రీతికరంగా గోంగూరని అంతా కూడా సమర్పించడం వల్ల రాజయోగం రాసిపెట్టింది. కావున ఈ పరిష్కారం చెప్పడం జరుగుతుంది. జయ గురు దత్తాత్రేయ నమః నామాన్ని నిత్యం జపం చేసుకోండి. తద్వారా రాజయోగం రాసి పెట్టి ఉంటుంది. కావున ప్రతినిత్యం కూడా దైవస్మరణ చేసుకోవడం శ్రేష్టంగా ఉంటుంది. మహాలక్ష్మి ఆరాధన శ్రేష్టంగా ఉంటుంది. కావున పరిష్కారం చేసుకోండి. జయ గురు దత్తాత్రేయ నమః. ప్రధానంగా చూసుకుంటే మేషరాశులంతా కూడా సూర్య భగవానుడు ఉచ్చస్థానంలో సంచారం చేయడం, శుక్రుడు వక్రగతి త్యాగం, మీనరాశులంతా కూడా త్యాగం చేయడం, బృహస్పతి యొక్క మార్పు మే నెల 15వ తారీఖు తర్వాత జరగడం అనేది వివిధ రాశుల వాళ్ళకి మంచి ఫలితాలు పొందడానికి ఆస్కారం ఉంటుంది. ప్రధానంగా శనీశ్వరుడు ఈ యొక్క శుక్రుడు ఒక కలయికని జరగడం వల్ల ఈ యొక్క మంచి ఫలితాలు పొందుతారు. ప్రధానంగా వివాహాది శుభకార్యాల కోసం అంతా కూడా ప్రయత్నం చేసుకోవచ్చు. విదేశంలో స్థిరత్వం కోసం ప్రయత్నం చేసుకోవచ్చు. మే నెల 15, 18వ తారీఖు తర్వాత, మే నెల 18వ తారీఖు తర్వాత Rahu యొక్క మార్పు కుంభరాశిలో సంచారం జరుగుతుంది. Ketu యొక్క మార్పు అంతా కూడా సింహరాశిలో సంచారం జరుగుతుంది. ఈ యొక్క వివిధ గ్రహయోగం వల్ల మంచి మిశ్రమైన ఫలితాలు ఉన్నప్పటికీ కూడా మంచి రాజయోగానికి కారణమవుతుంది. ప్రధానమైన గ్రహాలన్నీ కూడా మారడం వల్ల చైత్రమాసం నుంచి విశ్వాసనామ సంవత్సరంలో మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకి ఎక్కువ రాశుల వాళ్ళకంతా కూడా అఖండ రాజయోగానికి రాసిపెట్టి ఉంది. కావున ఒక్కొక్క గ్రహం ఒక్కొక్క రాశి వాళ్ళకంతా కూడా రాజయోగానికి కారణమవుతుంది. ప్రధానంగా బృహస్పతి అంతా కూడా ఏకాదశ స్థానంలో సంచారం చేయడం వల్ల మంచి రాజయోగానికి కారణమవుతుంది. మంచి యోగకరమైన జీవితం జీవించడానికి ఆస్కారం ఉంటుంది. సర్వ గ్రహదోష నివారణ కోసం నిత్యం అంతా కూడా దత్తాత్రేయ ఆరాధన చేసుకోవడం శ్రేష్టంగా ఉంటుంది. కావున పరిష్కారం చెప్తున్నాం. ప్రధానంగా మిథున రాశిలో బృహస్పతి యొక్క మార్పు అనేది మే నెల 15వ తారీఖు తర్వాత జరుగుతుంది. కావున సర్వ గ్రహ దోష నివారణ జరుగుతుంది, వంశాభివృద్ధి కలుగుతుంది. విదేశంలో స్థిరత్వం కోసం ప్రయత్నం చేసుకోవచ్చు. మీరంతా కూడా నూతన పెట్టుబడులంతా కూడా వాయిదా వేసుకొని మే నెల 18వ తారీఖు తర్వాత కానీ ఆగస్టు 18వ తారీఖు తర్వాత కానీ మీరు గ్రహయోగం అంతా కూడా అనుకూలించిన తర్వాత పెట్టుకోవడం వల్ల మంచి ఆర్థికమైన ఉన్నత స్థితి కలగడానికి ఆస్కారం ఉంటుంది. నేను చెప్పే పరిహారం అంతా కూడా ఆచరించండి. అరుణాచలేశ్వరంలో ఎవరైతే ప్రదక్షిణం చేసుకుని ఆ అరుణాచలేశ్వరుడికంతా కూడా హోమం చేసుకోవడం వల్ల మంచి ఫలితాలు పొందుతారు. అరుణాచలేశ్వరంలో దర్శనం చేసుకోండి, ప్రదక్షిణం చేయడానికి ప్రయత్నం చేయండి, మంచి ఫలితాలు పొందుతాడు. ఓం అరుణాచలేశ్వరాయ నమః నామాన్ని జపం చేసుకోవడం వల్ల శ్రేష్టమైన జీవితం జీవించడానికి ఆస్కారం ఉంటుంది. శ్రీమాత నమః నామాన్ని జపం చేసుకోండి, మంచి ఫలితాలు పొందుతారు. గోమాత సేవ చేయండి. పక్షులకి ఆహారంగా ప్రతిరోజు కూడా ఏమైనా పెట్టండి. పక్షులకి ప్రీతికరంగా జలాన్ని సమర్పించండి. మీకు ఆర్థికమైన మంచి ఫలితాలు పొందడానికి ఆస్కారం ఉంటుంది. ఆర్థికమైన ఎటువంటి నష్టాలు ఉన్నప్పటికీ కూడా కష్టాల నుంచి బయటపడడానికి ఆస్కారం ఉంటుంది. జయ గురు దత్తాత్రేయ నమః.